సెప్టెంబర్ 21న సూర్యగ్రహణము, అలానే మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది కదా, మన భారతదేశంలో ఉండే వాళ్ళు మనకి ఏదైనా ప్రభావం ఉంటుందా అని చాలామంది భయపడుతున్నారండి. భారతదేశంలోని వారికి ఎలాంటి ఎఫెక్టు లేదు, మనం ఎలాంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. మరి ఇది ఎక్కడ ఏర్పడుతుంది అంటే అంటార్క్టికా, న్యూజిలాండ్, ఫిజీ, సిడ్నీ, అలానే ఆస్ట్రేలియాలో దక్షిణ భాగంలో ఉండే వారి మీద మాత్రమే ఈ గ్రహణం ప్రభావం అనేది ఉంటుందండి. వారైతే గ్రహణ సూతకాలు అవన్నీ పాటించాల్సి ఉంటుంది, గ్రహణ నియమాలను పాటించాలి. అలానే ఈ గ్రహణము కన్యా రాశిలో ఏర్పడుతుంది కదా, దాని వలన కొన్ని రాసుల వారికి అయితే ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆ రాశులు ఏంటంటే వృషభ రాశి, మిథున రాశి, మకర రాశి, కుంభరాశి. వీరికి 6 నెలల పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అది మన భారతదేశంలో ఉండే వాళ్ళు కాదండి. గ్రహణము ఎక్కడైతే ఏర్పడుతుందో అంటార్క్టికా ప్రదేశంలో, న్యూజిలాండ్ వాళ్ళకి, ఫిజీ వాళ్ళకి, ఆస్ట్రేలియాలో దక్షిణ భాగంలో ఉండే వారికి మాత్రమే ఈ గ్రహణ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మన భారతదేశంలో ఉండే ఏ రాశుల వారికి కూడా ఎలాంటి దోషము లేదు, ఎలాంటి ఉపయోగము లేదు. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.